వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. ఈ చేరికలతో మరింతగా బలోపేతం అవుతుంది. ఈ యొక్క కష్టాల్లో ఉన్న వేళ, తెలుగుదేశం ఇబ్బందుల్లో ఉన్న వేళ నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరికలు. ఈరోజు ఉదయం నరసింహకొండ దేవస్థానం చైర్మన్, వైసీపీ సీనియర్ నేత, దేవరపాళెం గ్రామ ఉప సర్పంచ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి పద్నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు స్వయంగా ప్రకటించారు. మరి ఈరోజు ఈ సాయంకాలం వేళ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిది ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై డివిజన్లు చెందినటువంటి నారాయణ యాదవ్, రమేష్ యాదవ్, చిన్నా యాదవ్ వారి మిత్రబృందం అంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరికలు. వాడవాడలా ఎక్కడికక్కడ రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరికలకి అందరూ కూడా ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో రూరల్ నియోజకవర్గంలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. ఇప్పటికే తేదీలు కూడా నిర్ణయించుకున్నారు. మరి కొంతమంది నోటిఫికేషన్ వచ్చిన పక్క రోజు వస్తామని చెప్పి ఉన్నారు. ఏది ఏమైనా మొత్తం మీద రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇప్పటికే శక్తివంతంగా అత్యంత బలోపేతంగా ఉన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఈ చేరికలతో మరింతగా బలోపేతం అవుతుంది. ఈ యొక్క కష్టాల్లో ఉన్న వేళ, తెలుగుదేశం ఇబ్బందుల్లో ఉన్న వేళ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేదానికి ఉత్సాహంగా ముందుకు వస్తున్నట్టు అందరూ కూడా స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా నారాయణ యాదవ్, రమేష్ యాదవ్, చిన్న యాదవ్ వారి మిత్రబృందం నాకు చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే వీరితో బంధం ఈనాటిది కాదు, రెండు ఎన్నికల్లో కూడా నా కోసం కష్టించి పనిచేశారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగినా వాళ్ళు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. ఈ ఎన్నికలు వచ్చే వేళ నా మీద అభిమానంతో, నిండు మనసుతో, మంచి మనసు చేసుకొని వారి బంధువులు, స్నేహితులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో ఉండే పెద్దలందరూ కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకుని వీరిని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేర్పించడం జరిగింది. ఈ కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో అండగా ఉండేదాన్ని ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి రేపో మాపో కాదంటే వారం రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి. ఆ నోటిఫికేషన్ వచ్చే వచ్చే వేళ ఈ యొక్క చేరికలు మరింత ఉత్సాహాన్ని కూడా ఇచ్చే పరిస్థితి. ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరింత ఉత్సాహంగా చేరికలు వచ్చే పరిస్థితి. వారందరికీ పార్టీలో సాదరంగా స్వాగతం పలుకుతుంది.
నా శ్రీధరన్న అభిమానంతో నేను టీడీపీలో చేరడం జరిగింది. నా వల్ల నా ఇరవై తొమ్మిది ముప్పైలో మన మీద చాలా ఇదిగా ఉన్నాయి, అయినా పర్లేదు, ఎంతో కష్టపడ్డా వారం నుంచి కష్టపడి నేను శ్రీధరన్న కాడికి చేశాను.